మీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారమ్మాయి?
హ్మ్.
వెళ్ళిపోయారా? బాక్స్లో పెట్టేసావా?
ఆ! పెట్టానండి.
భోజనాలు అయినాయి మీవి? మా ఇంకా అవ్వలేదు. ఇగో మేము కలుపు తీస్తున్నాము గోంగూరలో మొక్కల్లో. గోంగూర, తోటకూర, బెండకాయ, వంకాయ, బీరకాయ, చిక్కుడు ఇంత మట్టుకి ఇందుట్లో వేసామన్నమాట. కలిపి తీస్తున్నాం నీట్గా ఉంటుందని. చూస్తున్నారా? పచ్చళ్ళు పెడతాను కదండి నేను. గోంగూర పచ్చడి మందు వేయింది పెట్టుకుంటే ఆకు చాలా బాగుంటుంది. చాలా బాగా వచ్చింది గోంగూర అయితే. ఇదంతా గోంగూరే. నచ్చిందా మీకు ఈ వీడియో? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. ఆర్గానిక్ పంట, మందేయని ఆకుకూరలు అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా వేసుకుని పండించుకుని వండుకుని చూడండి, చాలా బాగుంటుంది.